Hi hello friends, welcome back to our channel. ఈ రోజు నుంచి వచ్చేసి మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా కొన్ని జిల్లాల వారికి అయితే ముందుగా అయితే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. అసలు ఆ జిల్లాల వారికి లిస్ట్ అయితే మనం అయితే మాట్లాడుకుందాం. దాంతోపాటు ఏ రైతులకి ఈసారి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో ఈరోజు పడుతున్నాయి అనేది మనమైతే పూర్తి వివరంగా ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. కాబట్టి అలాగే మీకు rythu bandhu రావట్లేదు, దానిపైన ఏ ఏ విధంగా మీకు చేస్తే rythu bandhu సంబంధించిన డబ్బులు అనేది మీ ఖాతాలో వస్తాయనేది ఈరోజు ఈ వీడియోలో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. దాంతోపాటు మీకు రైతు భరోసా సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ అయితే నేను ఏదైనా వీడియోస్ వస్తే నేనైతే అప్లోడ్ అయితే చేస్తాను మన ఛానల్లో. సో మీరైతే కంపల్సరీ అయితే ఫాలో అవ్వండి. దాంతోపాటు వీడియోని ఒక లైక్ చేసేయండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే గ్యారంటీ పథకాలు ఉన్నాయో దాంట్లో వచ్చేసి మనకైతే రైతులకి రైతు భరోసా, అలాగే రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ ఏదైతే ఉందో గతంలో చూసుకుంటే మనకైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు లక్ష రూపాయల వరకు అయితే రుణమాఫీ అయితే చేసింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల రుణమాఫీ అయితే ఏదైతే చేస్తామని చెప్పారో సో దాదాపుగా వచ్చేసి అదే విధంగా చేయడం అయితే జరిగింది జరిగింది మనకి. సో చూసుకుంటే మనకైతే రెండు లక్షల రూపాయల వరకు ఇంకా డెబ్బై నుంచి ఎనభై వేల మందికి అయితే రైతు రుణమాఫీ అయితే కాలేదు. వాటికి సంబంధించిన అప్డేట్ కూడా మనకైతే నెక్స్ట్ ఏదైనా అప్డేట్ వస్తే మీకైతే చెప్తాను. ఏ విధంగా అప్లై చేసుకుంటే మళ్ళీ వాళ్ళు కూడా డబ్బులు వస్తాయి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే చెప్తాను, ఓకేనా. సో ఇప్పుడైతే మనకైతే రైతు భరోసా సంబంధించిన గత ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వేల నుంచి మొదలుపెట్టి ఇప్పటికీ ఐదు వేలు అయితే నడుస్తుంది. సో ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు మనకైతే చాలా రోజులు రోజులైతే అయింది. వాళ్ళు ఏదైతే హామీ చెప్పారో హామీ ప్రకారంగా రైతులకైతే రైతు భరోసా అయితే అందియలేదు. సో ఈసారి నుంచి అయితే అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. అటు తుమ్మల నాగేశ్వరరావు మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా, ఇటు రేవంత్ రెడ్డి గారు సీఎంగా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజున వచ్చేసి మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన వ్యవసాయానికి పంట పెట్టుబడి సాయం కింద వానాకాలం ఏదైతే సీజన్ ఉందో దానికి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకైతే జమ చేస్తామని చెప్పారు. కాకపోతే కొన్ని జిల్లాల వారీగా ఏదైతే సర్వే అయితే నడిచిందో దాని ప్రకారంగా చెప్తున్నా మీకైతే రైతుల దగ్గర నుంచి వాళ్ళు కూడా స్వీకరించారు. కొన్ని ఏ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎన్ని ఎకరాలకి ఇవ్వాలనేది వాళ్ళు కూడా అక్కడి నుంచి అయితే అడగడం అయితే జరిగింది. దాంతోపాటు రైతులు కూడా చాలా వరకు అయితే రెస్పాన్స్ అయ్యి దీనికైతే రైతులు చాలా వరకు అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకైతే దాదాపు రైతు భరోసా పైన వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఈసారి అయితే ప్రభుత్వం అయితే ఇచ్చేసింది. సో ఇప్పటి నుంచి మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా అయితే రిలీజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు ఈవినింగ్ వరకు అయితే మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజు కనుక మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈరోజు వచ్చే భూమి ఎకరాలు వచ్చేసి మీకైతే చెప్తున్నా, సున్నా నుంచి ఒక ఎకరం ఎవరికైతే ఉందో సో వాళ్ళకైతే ఈ రోజున వచ్చేసి మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి ప్రభుత్వం. సో గత ప్రభుత్వం మనకైతే నాలుగు వేల నుంచి ఐదు వేలు అయితే తీసుకొచ్చింది, మీకు తెలిసిన విషయమే. సో ఈసారి వచ్చేసి మనకైతే ఏడు వేల ఐదు వందలు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఇటు మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా నిన్న ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఇప్పటి నుంచి వచ్చేసి మేమైతే రైతు భరోసా పైన వర్క్ చేస్తున్నాం కాబట్టి ఈసారి వచ్చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాలో నేరుగా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఎవరైతే సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. సో దాదాపుగా చూసుకుంటే మనకైతే ఈసారి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు నేరుగా రైతుల ఖాతాలో జమ అవుతాయి. దాంతోపాటు రైతు రుణమాఫీ ఏదైతే ఉందో దాన్ని కూడా మనమైతే ఎలా అప్లై చేసుకోవాలి మీకైతే నెక్స్ట్ వీడియోలో నేను కంపల్సరీ అయితే చెప్తాను. సో చాలామంది అయితే అడుగుతున్నారు రైతులకి రుణమాఫీ రెండు లక్షల వరకు అయితే చాలామంది కాలేదని చెప్తున్నారు, అర్హత ఉన్నా సరే కాలేదని చెప్తున్నారు. సో దాన్ని బట్టి నేనైతే రేపటి రోజున మీకోసం ఒక మంచి వీడియో తీసుకొచ్చి మీకు తీసుకొస్తాను. ఎందుకంటే చాలా రోజుల నుంచి మనం అయితే మాట్లాడుకుంటున్నాం రైతు రుణమాఫీ సమస్యల గురించి. సో మీకైతే ఫుల్ క్లారిటీతో రేపటి రోజున అయితే వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి మీరైతే ఛానల్కి అయితే ఫాలో అవ్వండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మీకు కనుక వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు కూడా వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో మీరైతే కంపల్సరీ కామెంట్ చేయడానికి ట్రై అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ చేయడం మర్చిపోతున్నారు, కామెంట్ అయితే చేయండి. అలాగే మనకి పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. సో ఈ రోజు కనుక మీకు కనుక ఆ డబ్బులు కూడా వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో చాలామంది అయితే తెలుసుకుంటారు కాబట్టి సో మీరైతే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friend. జై హింద్.